బండి రన్నింగ్లో రిజర్వ్ కొట్టేది అని సౌండ్ వస్తుంది.
ఇది VIP pass sir.
तो ये सामने रोड कितने तक
जनरली ये इधर से 10 sir he does అంటే ఈ ఈవెంట్ को वैसे 10 करते हैं, तो उसके पीछे और 10 लगा सकते हैं, क्योंकि हम सोच रहे थे 30 लोग हैं।
సోమవారం తేదీ 5 మే ఉదయం 10 గంటలకు కేంద్ర మంత్రివర్యులు, రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారు జాతీయ రహదారి నెంబర్ 363 మంచిర్యాల టు వాంకిడి 3500 కోట్ల వ్యయంతో నిర్మించిన ఈ ప్రాజెక్టుకు ప్రారంభోత్సవం చేయనున్నారు. రెబ్బెన మండలం వాసవి కాటన్ మిల్లు ఆవరణలో జరగనున్న ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ కుమార్ గారు, రాష్ట్ర మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, ఉమ్మడి జిల్లాకు చెందిన 10 మంది శాసనసభ్యులు, 2 పార్లమెంటు సభ్యులు, తర్వాత 3 ఎమ్మెల్సీలు, అందరూ అతిరథ మహారథులు ఈ కార్యక్రమానికి రానున్నారు. కాబట్టి రెండు జిల్లాలు కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా మరియు మంచిర్యాల జిల్లాకు చెందిన భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి. ఎందుకంటే ఉత్తర తెలంగాణ అందున వెనుకబడ్డ రెండు జిల్లాలు కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా మరియు మంచిర్యాల జిల్లా, వాటికి ఇవాళ జీవనాడిగా ఈ రహదారి పనిచేస్తుంది. అట్లనే కొన్ని పెండింగ్ సమస్యలు కూడా ఉన్నాయి. మన ప్రాంతానికి చిరకాల వాంఛ అయిన బెల్లంపల్లి గడ్చిరోలి 65 కిలోమీటర్ల అంతర్రాష్ట్ర జాతీయ రహదారి కూడా నిర్మాణం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ విషయంలో కూడా గడ్కరీ జీకి మేము వినతి పత్రం ఇస్తాం. అట్లనే గుడిహత్నూర్ టు ఆసిఫాబాద్ ఎక్స్ రోడ్ 100 కిలోమీటర్లు, అక్కడి నుంచి ఆసిఫాబాద్ నుంచి కాగజ్నగర్ మీదుగా సిర్పూర్ మీదుగా గూడెం బ్రిడ్జ్ వరకు ఈ జాతీయ రహదారి నిర్మాణం అయితే మొత్తం ఆదిలాబాద్ పార్లమెంటులోని 7 నియోజకవర్గాలు కూడా జాతీయ రహదారి వల్ల అనుసంధానం అవుతుంది. ఎందుకంటే జాతీయ రహదారి 44 ఏదైతే నాగ్పూర్కు పోతుందో, హైదరాబాద్ టు నాగ్పూర్ జాతీయ రహదారి ఉందో, దానికి ఈ ఆలపల్లి వద్ద ఉన్న 130D ఏదైతే జాతీయ రహదారి ఉందో దానికి అనుసంధానం చేస్తే ఆదిలాబాదు, బోతు, ఖానాపూరు, ఆసిఫాబాదు, సిర్పూరు, బెల్లంపల్లి, అటు చెన్నూరు, ఇటు మంచిర్యాల, ఈ మొత్తం నియోజకవర్గాలన్నీ అనుసంధానం అవుతాయి. కాబట్టి తప్పకుండా ఆ విధంగా ఆలోచన చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని అందున రేపు విచ్చేసే కేంద్ర మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారిని కోరనున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ, ప్రాజెక్టులు ఇప్పటికీ 6,000 కోట్ల ప్రాజెక్టులకు ఇక్కడ శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవాలు చేస్తున్నారు ఆర్మూరు డివిజన్లో. అట్లనే PD Mancherial, PD Kamareddy, PD Nizamabad, PD Khammam, 5 జోన్ల చెందిన ప్రాజెక్ట్ డైరెక్టర్లు, జాతీయ రహదారుల సంస్థ యొక్క ప్రాజెక్ట్ డైరెక్టర్లు ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. వాళ్ళ పరిధిలో ఉన్న 6,000 కోట్ల ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు మరియు శంకుస్థాపన చేయనున్నది ఈ కేంద్ర ప్రభుత్వం, అందున కేంద్ర మంత్రి వర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారు. అట్లనే కొత్త ప్రాజెక్టుల ప్రతిపాదన కూడా ఉన్నది, కొన్ని ఫారెస్ట్ సమస్యలు కూడా ఉన్నాయి. ఇవన్నీ అధిగమించి ఈ ప్రాజెక్టులు టేకప్ చేయాలని మేము విజ్ఞప్తి చేయనున్నాం.